కుటుంబమే తనపై దాడి చేస్తోందని భార్య వాణి కూతురు హైందవిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవస్థలో భర్త ఏ నిర్ణయం తీసుకున్నా భార్య పాటించాలని తమ కుటుంబ వ్యవహారాల్లో రకరకాల విషయాలు బయటకు వస్తున్నాయని చెప్పారు ఓ కూతురు పెళ్లి చేశాను మరో కూతురికి చేయాల్సి ఉందని చెప్పారు వాణికి రాజకీయ ఆకాంక్ష ఎక్కువ అంటున్న దువ్వాడ శ్రీనివాస్ తో మా ప్రతినిధి ఫేస్ ఫేస్ టు శ్రీనివాస వద్ద జరుగుతున్న ఐ డ్రామా మాత్రం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే కానీ అసలు ఎందుకు జరిగింది ఏమిటి అన్న అంశాన్ని దుబార్ శ్రీనివాస మన దగ్గర ఉన్నారు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం సార్ అసలు ఎందుకు ఇలా జరిగింది ఎందుకంటే మీరు మూడు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి స్ట్రగుల్స్ పడుతున్నారని చెప్పి చెప్తున్నారు ఈ స్ట్రగుల్స్ అప్పుడే ఖర్చు చేయక ఇంతవరకు వస్తున్నదని చెప్పి మీరు ఊహించారా ఇప్పుడు దీనికి పరిష్కారాన్ని ఏటి అనుకుంటున్నారు సార్ నేను గత మూడేళ్ళగా ఆధిపత్యం రాజకీయం నాకే ఉండాలి బాగున్న వ్యాపారాలు నా పేరునే ఉండాలి బాగులేకపోతే నాకు అక్కర్లేదు బాగుంటే నా పేరునే ఉండాలి రాజకీయం బాగుంటే నాకే ఉండాలి అది తన నాకు బాగులేకపోతే తనకు అక్కర్లేదు ఇలాంటి పరిస్థితుల్లో నా భార్య నాకు గడిచిన చాలా కాలం నుంచి నాకు ఇంట్లో ఆదిపర్చి టార్చర్ నడిచేది ఆ టార్చర్ ఈ రెండేళ్లలో చాలా తీవ్ర స్థాయికి వెళ్ళింది టిక్కెట్ కావాలనుకున్న స్థాయికి వెళ్ళి సరే టిక్కెట్ కూడా విడిచిపెట్టాను తనే పోటీ చేసుకొని అనుకున్నా నేనే ప్రకటించింది అది కూడా నిలబెట్టుకోలేక ఆ తర్వాత కూడా ఆమె దుష్ప్రచారాలు చేస్తూ వ్యక్తిగత వ్యక్తిత్వ హననం చేసే విధంగా ఒక భర్తనే ఇలా మాట్లాడటం వల్ల ఈ పరిస్థితి దాపురించింది ఆఖరికి నా పైన పిల్లల మీద పిల్లల మనసుల్లో వాళ్ళ మెదడుల్లో విషాన్ని నింపి తండ్రి మీద తిరగబడేటట్టు చేసి ఇంటి మీదకి దాళ్లు చేసి తలుపులు విరగబెట్టి గేట్లు విరగబొట్టి ఇంటి మీదకి వచ్చే తీరు ఎంతవరకు సమంజసం ఈ పరిస్థితులు ఎలా దాపరించాయంటే ఇలా కొనసాగడం కూడా వృధా కాబట్టి డివోర్స్ నేను ప్లాన్ చేస్తాను పాప మాత్రం నాకు తండ్రి కావాలనుకునేటప్పుడు వచ్చి అడిగి మాట్లాడే విధానాలు వేరే ఉంటాయి అది నాలుగోళ్ల మధ్య ఉంటుంది మీడియా ముందు ఉండదు పబ్లిక్ ముందు ఉండదు పిల్లలు ఎలా మాట్లాడాలి ప్రేమలు ఎలా పంచుకోవాలి నా గుండెల్లో పూర్తి ప్రేమ నా బిడ్డపైన నాకు ప్రేమ ఇష్టం ఇది నేను నాలుగు గజల మధ్య చెప్పుకోవాలి నాలుగు గజల మధ్య ఆ ప్రేమను చూపించాలి బయటకు చూపిస్తే నటన వద్ది బయటకు చూపిస్తే యాక్టింగ్ లోపల చూస్తే ఒరిజినల్ అది ప్రేమ అంటే తల్లి తండ్రి ప్రేమ తల్లి కూతురు ప్రేమ తండ్రి కూతురు ప్రేమ తండ్రి కొడుకుల ప్రేమ అవి అంతర్గతం భాగ్య బహిర్గతం కాకూడదు బహిర్గతం కొంటే ఫలితాలు ఎక్కడైనా ఇలాగే ఉంటాయి అలాగే అది కూతురికి ఎక్కువగా తండ్రి మీద ప్రేమ మీ దగ్గరే పెరిగారని మీరే పెంచారని చిన్నప్పటి నుంచి అని చెప్పారు ఎందుకు అవడానికి కారణం ఏమిటి నేను పాపని తండ్రి బాధ్యత ఏంటంటే కావలసిన ఆర్థిక పరిస్థితులు సమకూర్చడం చదువులకు సంబంధించినవి వాళ్ళు అనుభవించడానికి సంబంధించినవి ఏర్పాటు చేయడమే నా బాధ్యత ఇరవై నాలుగు గంటల రాజకీయాల్లో ఉదయం ఏడు గంటలకు పోతే రాత్రి పదకొండుకి వచ్చిన వండు నేనేం పెంచుతాను అదంతా తనే చూసి ఆ చూసేదానిలో నీ తండ్రి మీదే వ్యతిరేక భావాలు తండ్రి మీద నెగిటివ్ ఇంపాక్ట్స్ అన్నీ కూడా ఇంజెక్ట్ చేసి వాళ్లే నన్ను తిరిగిపడి ప్రశ్నించేటట్టు చేసినటువంటి వ్యక్తి దువ్వాడవాణి ఆ దువ్వాడవాణి తాలూకా ప్రభావాలే ఆమె బిహేవియరే ఆమె సైకిక్ బిహేవియరే ఈరోజు స్థితికి దారితీసింది ఈరోజు భర్తకు దూరం చేసుకుంది పిల్లల్ని పాడు చేసింది పను పోతుంది ఈ ఘటన వెనక ఎవరైనా ఉన్నారా ఎందుకంటే వేరే వాళ్ళ యొక్క ఇచ్చిన సపోర్ట్ వల్ల జరుగుతుందని చెప్పి ఒక టాక్ నడుస్తుంది వేరే వాళ్ళు ఉండడానికి మేము చిన్నపిల్లలం కాదు కదా నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు అందుకు ఒక యాభై సంవత్సరాలు ఇంక చిన్నపిల్లలం కాదు కదా మాకు ఇవన్నీ ఉండటానికి పార్టీ పరంగా అయితే ఉంది ఇది ఈ మధ్య చూస్తున్నాను ఎందుకంటే ఎన్నికలకు ముందు వరకు ఒక వ్యవహారం కనబడదు ఈ అరవై రోజులే నేను మీడియాలో కూడా చెప్పాను ఈ అరవై రోజులు ఏంటి అవకాశం నా ప్రత్యర్థి అచ్చెన్నాయుడు నా నెలగైనా హింసించాలని చూసే ద్వారా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుంది ఆ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా కుటుంబమే వేదికగా చూసుకుని ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నాడు ఇప్పుడు ఆమె పూర్తి మద్దతు ఇస్తున్నారు అన్ని సాక్ష్యాలతో కూడా నేను చెప్పాను ఎలా మద్దతు ఇస్తున్నాడు ఆయన ఆమె ఆయన మద్దతుతోనే ఇప్పుడు ఇంత ఈమె ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా టీడీపీకి సపోర్ట్ చేశారు టీడీపీ పూర్తి మద్దతుగా నిలబడ్డారు అది ఇప్పుడు ఆయన ప్రతిఫలంగా చూపిస్తున్నాడు అయితే ఇప్పుడు మాధురి గారు నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు నాకు ఫిలాసఫర్ ఆమె ప్రమాద పరిస్థితుల నుంచి కాపాడి నీకు అండగా ఉంటానని నేను చెప్పాను సరే నాకు కూడా ఆమె నిలబడి కష్ట పరిస్థితుల్లో నాకు అన్ని చూస్తుంది అంతవరకే తప్ప ఈ వయసులో నాకు పెళ్లి చేసుకోవాలి ఈ వయసులో అమ్మాయిలతో తిరగాలి ఈ అవసరం నాకు లేదు ఈ అవసరం లేదు అది లేదు కానీ పరిస్థితులు అలా దాపురించండి దాపరించిన ఆమెకి వ్యక్తిత్వ హననం చేసేటట్టు బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారన్నట్టు మాట్లాడటం కరెక్ట్గా అలాగే ఇప్పుడు రాజకీయ రాజకీయ భవిష్యత్తు నా జరిగిన నా ఇంట్లో జరిగిన సునామి కొంత నష్టాన్ని తెచ్చిపెడుతుంది అది నాకు తెలుసు ఆ నష్టాన్ని ప్రజలకు చెప్పుకోవడం ద్వారా ప్రజలకు చెప్పుకుంటే దేవుడికి చెప్పుకుంటే వాళ్ళే ఇది పరిష్కరించగలరు న్యాయ నిర్ణీతలు వాళ్ళే వాళ్ళే దీనికి పరిష్కార మార్గం చూపెడతారు ప్రజల మీదే అంత పడేసింది ఇది ఇది జరుగుతుంది ఎందుకంటే ప్రజలే నాకు దేవుళ్ళు ప్రజలే నాకు ఏం చెప్తే ఆ దాన్ని సరసావాదిస్తాను కానీ రాజకీయంగా నాకు నష్టమే జరిగింది నా భార్య వల్ల ఇది జరిగింది నా పిల్లలు కూడా నాకు గురవడానికి కారణం వాళ్ళే అని చెప్పేసి ఆయన చెప్తున్నారు ఏది ఏమైనప్పటికీ నా భార్యతో నేను విడాకులకే నేను ట్రై చేస్తున్నానని చెప్పేసి దువ్వాడ శ్రీనివాసు చివరాకుని తెలిపారు ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కల నియోజకవర్గంలోని దువ్వాడ ఇంటి వద్ద జరుగుతున్న హైడ్రామా తాలూకా తాజా పరిణామం కెమెరామెన్ గోపిధం హెచ్ఎం టీవీ టెక్కల్లోని దువ్వాడ శ్రీని ఇంటి వద్ద నుండి